Praise God. దేవుని నామానికి స్తోత్రములు, అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానం నాకు మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాము. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం. భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో రాయబడిన ఒక దినం ఇది. ఈరోజు మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని మన దేశంలో జరుపుకుంటున్నాము. స్వాతంత్రం అనేది ఎంత అవసరమో మనకు ఈ బ్రిటిష్ వారి నుంచి వచ్చిన వచ్చినటువంటి రాజకీయ స్వాతంత్రాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటున్నాం. మనుషులందరికీ కూడా స్వాతంత్రం కావాలని కోరుకుంటారు. రాజకీయ స్వాతంత్రం కావాలని దేశాలు కోరుకుంటాయి. ఆర్థిక స్వాతంత్రం కావాలని స్త్రీలు కోరుకుంటారు. ఈ విధంగా స్వాతంత్రం అనేది అందరికీ కూడా అవసరమే. అయితే ఆత్మీయ స్వాతంత్రాన్ని గురించి ఆలోచించేవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఆత్మీయ స్వాతంత్రం ప్రతి ఒక్కరికి కూడా అవసరం. దీని యొక్క ఆవశ్యకతను మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ముందుగా ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువా, మా దేవా, మా రక్షక, ఈ ఉదయకాలమందు మా ప్రియులతో కూడా కలిసి మీ పాద సన్నిధిలోనికి మేము వచ్చి మీ మాటలను ధ్యానించటానికి సందర్భానుసారంగా మా ఎడల కృప చూపిస్తున్నందుకై వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాలం మా ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడవలసిందిగా కోరుతూ క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning and welcome back to the morning meditation. స్వాతంత్రం స్వాతంత్రం అనేది చాలా అవసరం. అయితే పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, పాపం చేయు ప్రతివాడు కూడా పాపం నాకు దాసుడు. సో దాసత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆత్మీయ స్వాతంత్రాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చారు.
రాజకీయ స్వాతంత్రం వచ్చినందుకు మనందరము సంతోషంగా ఉండొచ్చు, కానీ ఎంతోమంది ఆత్మీయ స్వాతంత్య్రం లేనటువంటి వారు, ఒకవేళ ఆత్మీయ స్వతంత్రం అనగా రక్షణను మేము పొందుకున్నాము అని చెప్పేటువంటి వారు మరలా దాసత్వం అనే కాడి క్రిందకు వెళ్ళిపోయి మేము స్వతంత్రులము అని ఆలోచన చేసేటువంటి వారు అనేక మంది ఉంటూ ఉన్నారు. అయితే ఈ విషయాలను మనం ఈ ఉదయకాలమందు ధ్యానం చేద్దాము. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఒక కాన్వర్జేషన్ జరుగుతూ ఉంది ముప్పై ఒకటవ వచనంలో. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మును స్వతంత్రులనుగా చేయును అని చెప్పగా, యేసు ప్రభు యూదులతో మాట్లాడుతూ చెప్తూ ఉన్నారు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజంగా నాకు శిష్యులుగా ఉండి సత్యాన్ని గ్రహిస్తారు, అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులనుగా చేస్తుంది అని చెప్పారు. అప్పుడు వారేమంటున్నారు? మేము అబ్రహాము సంతానం, మేము ఎన్నడూనూ ఎవనికిని దాసులమై ఉండలేదే అని అంటున్నారు. ఇప్పుడు చాలామంది అలాగే అనుకుంటూ ఉంటారు. ప్రతిసారి కూడా క్రైస్తవులు అనేవారు మానవులందరూ పాపులు పాపులు అని అంటూ ఉంటారు. మేమేం పాపం చేయలేదు, పాపం చేసింది మీరే, అందుకనే మీరు మీ ప్రభువుని క్షమాపణ వేడుకోండి అని అనుకు అంటూ ఉంటారు. మేము మాత్రం ఏం పాపంలో లేము, మేము పవిత్రంగా జీవిస్తున్నాము, మా కార్యాలన్నీ కూడా పవిత్రమైన కార్యాలు అని అనుకుంటూ ఉంటారు. యూదులు కూడా అలాగే అనుకుంటున్నారు, మేము ఎవరికి కూడా దాసులంగా ఉండలేదే, మేము అబ్రహాము సంతానము అని అంటున్నారు. మీరు స్వతంత్రులుగా చేయబడుదురు అని ఎలా చెప్పుచున్నావు అని యేసు ప్రభువుని ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే అనేక మంది మేము దాసులం ఎలా అవుతాము, పాపులం ఎలా అవుతాము, మేము దాసులం కాదు, పాపులం కాదు, మేము పవిత్రులం, మేము ఎవరికి కూడా దాసులంగా ఉండట్లేదు అని అను అనుకుంటూ ఉంటారు అనేక మంది. అప్పుడు యేసు ప్రభు అంటున్నారు, పాపం చేయు ప్రతివాడును పాపం నాకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి పాపం లేదు, పాపం చేయట్లేదు అని మనుషులందరూ అనుకుంటూ ఉంటారు. మేమంతా కూడా పుణ్యకార్యాలు చేస్తున్నాము, మేము ఎవరిని మోసం చేయట్లేదు, మా సంపాదన మేమే సంపాదించుకుంటున్నాము, మా ఆహారం మేమే భుజిస్తున్నాము, మేము ఎవరికీ కూడా అన్యాయం చేయడం లేదు, ఇంకా మేము పుణ్యకార్యాలు చేస్తూ ఉన్నాము, దాన ధర్మాలు చేస్తూ ఉన్నాము, కనుక మేము ఎక్కడ పాపం చేస్తున్నాము, మేము మంచిగానే ఉంటున్నాం కదా అని ప్రశ్నిస్తూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు. కానీ మన హృదయంలో పాపం అనేది ఖచ్చితంగా ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరిలో కూడా ఉంటుందన్న విషయాన్ని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. దానిని గ్రహించలేనటువంటి వారు అనుకుంటారు మేము పవిత్రులంగా ఉన్నాము అని, పాపం లేదని అనుకుంటూ ఉంటారు అని యేసు ప్రభు ఇక్కడ క్లియర్గా చెప్తూ ఉన్నారు. పాపం చేస్తే ప్రతివాడు కూడా పాపానికి దాసుడు. సో దాసత్వంలో జీవిస్తూ స్వతంత్రులుగా మేమున్నాము అని అనుకునేటువంటి వారు అనేక మంది ఉంటూ ఉంటారు. కనుక యేసు ప్రభు ఇక్కడ స్పష్టంగా చెప్తూ ఉన్నారు. దానిని అర్థం చేసుకునేవారు చాలా తక్కువ మంది ఉంటున్నారు. యేసు ప్రభు అంటున్నారు నలభై నాలుగవ వచనంలో, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, దేవుని సంబంధులు కాని వారు అపవాది సంబంధులుగా ఉంటారు. వారు ఏం చేస్తారంటే మీరు మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు, అనగా సాతాను యొక్క దురాశలను నెరవేర్చేవారిగా ఉంటారు దేవుని తెలుసుకోలేనటువంటి వారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమునందు నిలిచిన వాడు కాడు, వాని వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావము అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాను. నేను సత్యమునే చెప్పుచున్నాను కనుక మీరు నన్ను నమ్మరు అని స్పష్టంగా యేసు ప్రభు చెప్తున్నారు. కనుక ఎవరైతే దాసత్వంలో పాపంలో జీవిస్తూ ఉంటారో వారు పాపానికి దాసులుగా ఉంటూ ఉంటారు. సో బిఫోర్ శాల్వేషన్ యేసు క్రీస్తు ప్రభువు అనుగ్రహించే రక్షణను పొందేటువంటి వారు, లేదంటే పొందుకున్నటువంటి వారు తప్ప ప్రతి ఒక్కరు కూడా దాసత్వంలోనే జీవిస్తూ ఉంటారు. ఒకవేళ వారు స్వతంత్రులుగా ఉన్నారని అనుకోవచ్చేమో, కానీ స్వతంత్రులుగా మాత్రం ఏ ఏ ఎక్కడ ఉండినే ఉండనే ఉండరు. వారిలో గిల్టీ కాన్షియన్స్ ఉంటుంది. దేవుని యొక్క డిమాండ్స్ని వారు పూర్తి చేయలేనటువంటి వారిగాను, దేవుని యొక్క చిత్తానుసారముగా పనిచేయలేని వారిగాను యూదులు ఇక్కడ ఎలా ఉన్నారో అలా ఉంటూ ఉంటారు. అయితే there is a punishment. ఎవరైనా సరే పాపమునకు దాసులుగా ఉన్నట్లయితే వారు శిక్షావిధికి అర్హులుగా ఉంటారు. కానీ రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం చెప్తోంది, కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అని అంటున్నారు అని అంటోంది ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం రోమీయులకు రాస్తున్నప్పుడు అపోస్తలుడు పౌలు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమము నుండి నన్ను విడిపించెను. సో ఎవరైతే యేసుక్రీస్తునందు ఉంటారో, అనగా యేసుక్రీస్తు ప్రభువుని తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారికి ఏ శిక్షా విధి కూడా లేనే లేదు. జీవమునిచ్చు క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం ఏం చేస్తుందంటే పాపమరణముల నియమం నుండి మనలను విడిపిస్తుంది. సో మనం విడుదల పొందాలి అంటే యేసుక్రీస్తు ప్రభువు దగ్గరకు రావాలి. ఇది ఈ విషయాన్ని యూదులైనటువంటి వారు గమనించలేకపోతున్నారు. అలాగే దేవుని ఎరుగనటువంటి వారికి ఈ విషయాలు అర్థం కావు. అందుకని మనందరం కూడా ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనం దాసులంగా ఉన్నామా, స్వతంత్రులంగా ఉన్నామా అనే విషయాన్ని గమనించుకోవాలి. ఇంకా కొందరైతే స్వతంత్రులుగా మారిన తర్వాత మరలా దాసత్వం అనే కాడి క్రిందికి వెళ్ళిపోతూ ఉంటారు. కనుక దేవుడు మనలను స్వతంత్రులనుగా చేసినప్పుడు మరలా దాసత్వం అనే కాడి క్రిందికి మనం వెళ్ళకూడదు అని దేవుని యొక్క వాక్యం మనకు స్పష్టంగా చెప్తుంది. గలతీయులకు రాస్తూ అపోస్తలుడు పౌలు ఐదవ అధ్యాయం మొదటి వచనం చెప్తుంది. అయితే దీనికంటే ముందుగా మనల్ని ఏ విధంగా దేవుడు స్వతంత్రులుగా చేశారు అనే దానిని నాలుగవ అధ్యాయంలో చెప్తూ ఉన్నాడు. ఒక అలంకార రూపకంగా చెప్తూ ఉన్నాడు. దేన్ని గురించి అంటే ఈ హాగరును గురించి, తర్వాత హాగరు ద్వారా పుట్టినటువంటి వారు, స్వతంత్రురాలి వలన పుట్టినటువంటి వారు ఇద్దరిని గురించి చెప్తూ ఎవరైతే స్వతంత్రురాలు వలన పుట్టినటువంటి వారు ఉన్నారో వారు ఆత్మ సంబంధంగా జన్మించిన వారు అని చెప్తున్నాడు. ఈ సంగతులు అలంకార రూపకంగా చెప్పబడి ఉన్నవి. ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు. వాటిలో ఒకటి సీనాయి కొండ సంబంధమై దాస్యంలో ఉండుటకు పిల్లలు కనును, ఇది హాగరు. ఈ హాగరు అనునది అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే. ప్రస్తుతమందున్న యెరూషలేము దాని పిల్లలతో కూడా దా దాని పిల్లలతో కూడా దాస్యమందున్నది కనుక ఆ నిబంధన దానికి దీటైనది. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రంగా ఉన్నది, అది మనకు తల్లి. సహోదరులారా, మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని ఎలాగు హింస పెట్టునో ఇప్పుడును అలాగే జరుగుతున్నది. కాగా మనం స్వతంత్రురాలి కుమారులమే కానీ దాసి కుమారులము కాము అని చెప్పి ఐదవ అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు. ఈ స్వాతంత్య్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. ఇప్పుడు ముందుగా మనం అనుకున్నాం, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభునందు ఏ లేదంటే యేసుక్రీస్తు ప్రభునొద్దకు రారో వారు పాపం అనే దాస్యం క్రింద ఉంటారు, దానికి దాసులుగా, పాపానికి దాసులుగా జీవిస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభునొద్దకు వచ్చిన వారిని దేవుడు శిక్షా విధి నుంచి తప్పించి స్వతంత్రులనుగా చేస్తారు, చేశారు మనలను. అలాగ స్వతంత్రులనుగా చేసిన తర్వాత మరలా మనం దాస్యం అనే కాడి క్రిందికి వెళ్ళకూడదు. గలతీ సంఘానికి అపోస్తలుడు పౌలు రాస్తూ, యేసుక్రీస్తు మన కొరకు సిలువలో తన ప్రాణమును పెట్టి మన కోసం తన రక్తాన్ని చిందించి పాపక్షమాపణను సిద్ధపరిచారు. ఆ పాపక్షమాపణ పొందుకున్నటువంటి మనము ఆయన కుటుంబంలోనికి ఆహ్వానించబడ్డాము, స్వతంత్రులముగా చేయబడ్డాము. ఈ స్వతంత్రులుగా చేయబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్రులుగానే జీవించాలి. అయితే కొందరు ఇన్ఫిల్ట్రేటర్స్ గలేషియన్ చర్చ్లోనికి వచ్చి గలిబిలిని సృష్టిస్తూ వారు దేవుని యొక్క కుటుంబంలో మీరు సభ్యులుగా పిల్లలుగా ఉండాలి అంటే మీరు చేయవలసినటువంటి కార్యాలు అనేకములు ఉన్నాయి. మోషే ధర్మ ప్రత్యేకించి మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా సున్నతిని ఆచరించవలసి ఉంటుంది అని వారు చెప్తూ ఉన్నారు.
సో ధర్మశాస్త్ర క్రియలు చేయని ఎడల రక్షణ మనకు కలగదు అని వారు చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ విధంగా చెప్తూ ఉన్నారో ఆ సంఘంలో గలిబిలి కలిగింది. స్వతంత్రులుగా దేవుడు మనలను క్రీస్తు ప్రభు ద్వారా చేసినప్పుడు ఆ స్వతంత్ర స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నటువంటి వారంగా, క్రీస్తు ప్రభువు అనుగ్రహించిన స్వాతంత్రాన్ని కలిగి ఉన్న వారంగా మనం జీవించాలి. కానీ వేరే విషయాలు కూడా కావాలి అంటున్నారు. అదేంటంటే కొన్ని ఆచార సంబంధమైనటువంటి క్రియలను చేయాలి అని, రిచువల్స్, సాక్రమెంట్స్ ఇవన్నీ కూడా మనం చేయాల్సి ఉంటుంది అని కొందరు చెప్తూ ఉంటారు. అలాగనే ఈ జుడాయిజర్స్ కూడా చెప్తూ ఉన్నారు. ఏమంటున్నారంటే సున్నతి చేయించుకోవాలి అని అంటున్నారు. అందుకే అపోస్తలుడు పౌలు ఈ గలతీయులకు రాస్తూ చివరి రెండు అధ్యాయాలు ఈ టీచింగ్కి వ్యతిరేకంగా తన యొక్క డిఫెన్స్ని చెప్తూ ఉన్నాడు. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఏం చెప్తుందంటే, కాబట్టి మనం విశ్వాసమూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తు నొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడాయెను. అంటే ఇప్పుడు వీరు చెప్తున్నది ధర్మశాస్త్ర ప్రకారంగా, మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా సున్నతిని ఆచరించాలి, అప్పుడే మనకు రక్షణ కలుగుతుంది అని చెప్తున్నారు. కానీ పౌలు ఏమంటున్నారు? కాబట్టి విశ్వాసమూలమున నీతిమంతులని తీర్చబడినట్లు క్రీస్తు నొద్దకు మనలను నడిపించటానికి ధర్మశాస్త్రం మనకు బాలశిక్షకుడాయెను. అయితే విశ్వాసము వెల్లడి ఆయను గనుక బాలశిక్షకుని క్రింద ఉండము. యేసుక్రీస్తునందు మీరు మీరందరూ విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో ఏ భేదం కూడా లేదు. యూదుడని, గ్రీసు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని లేదు, పురుషుడు స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకంగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు అని చెప్తున్నారు. The the yoke is broken by Christ Jesus. మన యొక్క దాస్యం అనే కాడిని యేసు ప్రభువు విరక్కొట్టేశాడు, దాన్ని బ్రేక్ చేసేసాడు. అంటే మనకు freedom ని అనుగ్రహించాడు, స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు. So freedom from slavery to law is being done or given by Christ Jesus.
దానిని మనకు స్పష్టంగా దైవ గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి మనం విశ్వాస ప్రకారంగా ఇస్సాకు యొక్క సంతానంగాను లేదంటే స్వతంత్రురాలి యొక్క కుమారులంగాను మనం ఉన్నాము. The yoke is broken. అలాంటప్పుడు మనం మరలా దాస్యం అనే కాడి క్రిందికి ఏ విధంగా వెళ్తామో? When Christ has set us free, we shouldn't take the yoke of slavery again. కాబట్టి ఈ దాస్యం అనే కాడి క్రిందికి చిక్కుకోకుండా ఉండాలి. సో మొట్టమొదటిదిగా మనం స్వతంత్రులం అవ్వాలి అంటే, ఆత్మీయ స్వాతంత్రం కావాలి అంటే యేసుక్రీస్తు ప్రభువు వద్దకు రావాలి. యేసుక్రీస్తు ప్రభువు వద్దకు వచ్చిన వారైతే మనమందరం కూడా స్వతంత్రులం అయిపోయాము. స్వతంత్రం మనకి ఇవ్వబడింది. అయితే మనం మరలా దాస్యం అనే కాడి క్రిందికి మనం వెళ్ళడానికి వీల్లేదు. అందుకే ఐదవ అధ్యాయం పదమూడవ వచనం చెప్తుంది చూడండి, గలతీ పత్రిక, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. మనల్ని ఎందుకు పిలిచారు దేవుడు అంటే మనం స్వతంత్రులంగా ఉండటానికి పిలిచారు. ఆ స్వాతంత్రమును శరీర క్రియలను క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకని ఒకనికొకడు దాసులై ఉండుడి. సో మనం ఈ స్వాతంత్రాన్ని శరీర క్రియలకు హేతువు చేసుకోకుండా ప్రేమ కలిగిన వారంగా జీవించాలి. అప్పుడు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి స్వాతంత్రాన్ని మనం సరిగా వినియోగించుకున్నట్లు. అంతేగాని మనం మనకివ్వబడినటువంటి స్వాతంత్రాన్ని శరీర క్రియల కొరకు హేతు చేసుకున్నట్లయితే మనం మన యొక్క స్వాతంత్రాన్ని పోగొట్టుకునే వారంగా ఉంటాం. ఆత్మానుసారంగా నడుచుకున్నప్పుడు మనం శరీర క్రియలను నెరవేర్చనగా నెరవేర్చకుండా జీవిస్తాము. ఇది నిజమైనటువంటి స్వాతంత్రం. కనుక ఈ దాస్యం అనే కాడి క్రింద ఉన్న ప్రతి ఒక్కరిని కూడా యేసుక్రీస్తు ప్రభువు స్వతంత్రులనుగా చేశాడు. నిన్ను నన్ను స్వతంత్రులనుగా చేశాడు. ఇప్పుడు మనం యేసుక్రీస్తు ప్రభు యొద్దకు వచ్చి నేర్చుకోవాల్సి ఉంటుంది. అదే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో యేసు ప్రభు చెప్తూ ఉన్నారు. ఇరవై ఎనిమిదవ వచనం నుంచి చదువుకుందాం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులరా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి. ఇప్పుడు స్వతంత్రం లేనప్పుడు, దాసత్వంలో ఉన్నప్పుడు అది భారమైనటువంటి దాసత్వంగా ఉంటుంది. అందుకే ఈ దాసత్వంలో ఉన్న భారతీయులందరూ కూడా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసి మాకు రాజకీయ స్వాతంత్రం కావాలి అని వారు కోరుకున్నారు. ఎంతోమంది తమ యొక్క ప్రాణాలను కూడా అర్పించారు. అయితే యేసుక్రీస్తు ప్రభువు మనలను ఈ ఆత్మీయ దాసత్వం నుంచి విడిపించటానికి ఆయన ఒక్కడు మాత్రమే సిలువలో తన యొక్క ప్రాణాన్ని అర్పించాడు. కనుక మనకు రాజకీయ స్వాతంత్రం కన్నా, ఆర్థిక స్వాతంత్రం కన్నా అత్యవసరమైన విషయం ఏంటి అంటే ఆత్మీయ స్వాతంత్రం. ఈ ఆత్మీయ స్వాతంత్రం అనేది దేవుడు మనకు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా అనుగ్రహించడానికి నిశ్చయించారు. కాబట్టి యేసుక్రీస్తులోనికి వచ్చిన వారికి దాసత్వం అనే శిక్ష నుంచి విడిపిస్తాడు, స్వతంత్రులనుగా చేస్తాడు. అప్పుడు మనం ఆయన యొక్క కాడి, సులువైన కాడి, ఇప్పుడు వరకు భారమైనటువంటి కాడిని మోసిన మనం, పాపపు కాడిని మోసిన మనం దేవుని యొక్క సులువైన కాడిని మనం మోసేటువంటి వారంగా ఉంటాము, ఉండాలి అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. My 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 yoke is easy and my burden is light. దేవుని యొక్క భారం తేలిగ్గా ఉంటుంది. కాబట్టి మన పాప భారం అంతా కూడా పోగొట్టిన యేసుక్రీస్తు ప్రభువు మనలను స్వతంత్రులనుగా చేశారు. కనుక ఈ స్వాతంత్రాన్ని మనం కలిగి ఉన్న వారంగా మన జీవితకాలం అంతా ఉన్నట్లయితే ఆయన మనలను తన యొక్క రాజ్యమునకు చేర్చుకుంటారు. అంతేగాని మరలా దాసత్వం అనే కాడి క్రిందికి వెళ్ళిపోయి అనవసరమైన రిచువలిస్టిక్ లైఫ్ని, సాక్రమెంటల్ లైఫ్ని, లేదు అంటే ఆచార సంబంధమైన విషయాలను గురించి మనం ఎక్కువ ప్రాముఖ్యతను ఇచ్చి మనకున్న స్వతంత్రాన్ని పోగొట్టుకునే వారంగా ఉండకూడదని ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా దేవుని యొక్క వాక్యం మనలను హెచ్చరిస్తుంది. So ఎవరైతే పాపపు దాసత్వంలో ఉన్నారో వారు యేసుక్రీస్తు ప్రభునొద్దకు రావాలి. This is the invitation the Lord is giving unto you this morning. ఎవరైతే స్వతంత్రులుగా చేయబడ్డారో మరలా దాస్యం అనే కాడి క్రిందికి వెళ్లకుండా ఉండాలి అని కూడా దైవవాక్యం మనలను హెచ్చరిస్తుంది. కాబట్టి మనలను మనం పరిశీలన చేసుకుందాం. మరలా దాసత్వం అనే కాడి క్రిందికి వెళ్లకుండా దేవుడు అనుగ్రహించిన స్వతంత్రాన్ని హండ్రెడ్ పర్సెంట్ అనుభవించటానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ ప్రభువ, మా దేవ, మా రక్షక, మమ్మల్ని మీరు ప్రేమించి మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును మా కొరకు సిలువలో బలియాగంగా అర్పించారు. పాపపు దాసులంగా మేము ఉంటున్నప్పుడు, సాతానుకి దాసులంగా మేము ఉంటున్నప్పుడు, శరీరమునకు దాసులంగా ఉంటున్నప్పుడు క్రీస్తు ప్రభువు చేసిన ఆ పాప ప్రాయశ్చిత్త కార్యం ద్వారా మమ్ములను రక్షించి స్వతంత్రులనుగా చేసినందుకై, శిక్షా విధంతటినీ కూడా మీరు తీసివేసినందుకై మీకు వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాలమందు మా ప్రియులు మేము కలిసి వాక్యమును ధ్యానం చేసి ఉంటుండగా ఎవరైతే నాయనా ఇంకనూ పాపపు దాసత్వంలో ఉన్నారో వారు క్రీస్తు ప్రభునొద్దకు వచ్చి తమ యొక్క శిక్షా విధంతటినీ కూడా పోగొట్టుకొనుటకు సహాయం చేయండి. ఎవరు స్వతంత్రులుగా చేయబడ్డారో వారు మరలా దాసత్వం అనే కాడి క్రిందికి వెళ్లకుండా మీరే కృప చూపించి నడిపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు.